Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు. ఈ దిన వాగ్దానము: నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడునూ దప్పికొనడు. యోహాను సువార్త 4వ అధ్యాయం 14వ వచనం. లోకంలో జీవించు ప్రతి ప్రాణికి నీరు ఎంతో అవసరం. ఆ నీరు దొరకని పరిస్థితుల్లో కలిగే దప్పిక కొన్నిసార్లు ప్రాణాపాయ స్థితిలోని కూడా తీసుకుని వెళుతుంది. ఇక్కడ యేసుక్రీస్తు పాప సంబంధమైన దప్పికను గూర్చి మాట్లాడుచూ ఉన్నాడు. నాటి నుండి నేటి వరకు ప్రపంచమంతా ధనదాహంతోనూ, అధికార దాహంతోనూ, కామాతురతతో జీవించుచు ఆ దప్పికను తీర్చుకునే నిమిత్తము దుష్టమైనటువంటి కార్యములకు సైతము ఒడిగడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు ఇచ్చు నీళ్లు అనగా దేవుని వాక్యం ఒకటే మనిషికి కలిగిన దప్పిక నుండి విడిపిస్తుంది. మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. దేవుని వాక్యము కలిగిన వాటితో తృప్తి కలిగి జీవించుట నేర్పిస్తుంది. లోక సంబంధమైనటువంటి ఆశలలో నుండి మనలను విడిపించి ఆత్మ సంబంధమైనటువంటి వారిగా మనలను తీర్చిదిద్దుతుంది. వాక్యం వినుచున్న నీవు ఏ దప్పికను కలిగి ఉన్నావు? నీ దాహమును తీర్చి నిన్ను తృప్తిపరచగలిగే దేవుని యొక్క వాక్యమును చదువుము, ధ్యానించుము. ప్రభు కృప నీకు తోడైయుండుగాక. ఆమేన్.